ఒకే కాలేజీలో చదువుకున్న ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ ఒకే అపార్ట్మెంట్లో ఉంటూ, ఒకే కారులో ప్రయాణిస్తూ ఒకేసారి రోడ్డు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారు. దుండిగల్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకున్న ఈ ఘటన హైదరాబాద్లో విషాదాన్ని నింపుతుంది. మరణంలో కూడా విడిపోని వారిద్దరి కథ అందరి హృదయాలు కబలిస్తుంది. వీకెండ్ హాలిడేస్ కావడంతో బయటకు వెళ్లిన IT ఉద్యోగులు భానుప్రకాష్ మరియు నళినీకంఠ బిశ్వాల్ ఆదివారం తెల్లవారుజామున ఇంటికి తిరిగి వస్తుండగా మల్లంపేట వద్ద వారి కారు అదుపు తప్పి డివైడర్ను ఢీకొట్టింది. కారులో ఉన్న ఇద్దరు అక్కడికక్కడే మృతి చెందారు. భానుప్రకాష్ ఒడిశాలోని జైపూర్ ప్రాంతానికి చెందినవాడు కాగా నళినీకంఠ బిశ్వాల్ ఒడిశాలోని రూర్కెలా ప్రాంతానికి చెందినవాడు. వీరిద్దరూ ఒకే కాలేజీలో కలిసి చదువుకుని ఒకే కంపెనీలో IT ఉద్యోగం సంపాదించి చివరికి హైదరాబాద్లో స్థిరపడ్డారు. రాజేంద్ర నగర్లోని మంచిరేవుల్లోని యునైటెడ్ అమిగో అవెన్యూ అపార్ట్మెంట్లో వేరువేరు ఫ్లాట్లలో నివాసం ఉండేవారు. ఈ ప్రమాదానికి సంబంధించిన సమాచారం బిశ్వాల్ ఐఫోన్లోని ఎమర్జెన్సీ నోటిఫికేషన్ ద్వారా అతని భార్య సునైనాకు అందడంతో ఆమె ఒక్కసారిగా షాక్ గురైంది. అపార్ట్మెంట్ మొత్తం కన్నీటిలో మునిగిపోయింది. భానుప్రకాష్ భార్య సాయి లక్ష్మికి 3 ఏళ్ల కూతురు ఉంది. ఇద్దరు మృతదేహాలు పోస్ట్ మార్టం కోసం పంపించగా పోలీసులు కేసు నమోదు చేసి విచారణ ప్రారంభించారు. ఇక ఈ చిరకాల మిత్రులు ఇద్దరు ఒకే రోజు ఒకే ఘటనలో మరణించడం వారి కుటుంబ సభ్యులకు గుండె పగిలేలా చేస్తుంది.